నా పేరు మున్న ఏవైఎఫ్ నెల్లూరు జిల్లా కన్వీనర్ ని ఈ రోజు రాష్ట్ర రాష్ట్ర పిలుపు మేరకు తరఫున ఇక్కడ అగ్నిపత్ పథకాన్ని పర్వేట్కరణ ఆపాలని గతంలో నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన పథకాన్ని ఆపాలని గతంలో నిత్య పోరాటాలు చేశాం నరేంద్ర మోడీ ఈ రోజు అల్లు అంత సభ అల్లుతారు అన్నట్టు ఆయన అధికారం వచ్చిన ఏళ్ళు పూర్తయిన తర్వాత ఉన్న పైవేట్ సంస్థలు గవర్నమెంట్ సంస్థలని పర్వేట్కరణ చేస్తున్నాడు అదేవిధంగా రక్షణ కేంద్రాన్ని కూడా పర్వేట్కరణ చేయాలి వాళ్ళకి నాలుగు సంవత్సరాల్లోనే పద్దు లక్ష ప్యాకేజ్ లాగా ప్యాకేజ్ ప్రకటించి ఆర్మీ జవానులని కించపరిచినట్టు వాళ్ళకి పింఛన్లు వాళ్ళకి సదుపాయాలు లేకుండా ఇప్పుడు వీళ్ళు ఉండే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మినిస్టర్లు కానీ ఒక్కసారి వీళ్ళు ప్రజాపాలన చెప్పి చేస్తే వీళ్ళకి లైఫ్ ప్లాన్ పింఛన్ ఇచ్చి సాగుతున్నారు గవర్నమెంట్ వీళ్ళ ప్రతి ఒక్కరి పైన క్రిమినల్ కేసులు రౌడీ షీట్లలో అలాంటి వాళ్ళకి రాజకీయ నాయకులు వచ్చి ఈ రోజు దేశ ఆ రక్షణ కోసం ప్రాణాలు సైతం త్యాగం చేసిన ఒక ఆర్మీని మాత్రం వీళ్ళు చేత కాని వాళ్ళగా చేసి వాళ్ళ రక్షణ కూడా లేని కూడా చేయడానికి వాళ్ళని ఉన్న నా ఉన్న వాళ్ళని తొలగించి ఇప్పుడు కేవలం వంద మందిలో ఇరవై ఐదు మందినే తీసుకుంటాం మేము అది కూడా పదక లక్షల ప్యాకేజ్ కి వాళ్ళకి పింఛల్ గింజలు ఏమో అందజేయాలి మా పథకాలు ఇంతే అని చెప్పి నరేంద్ర మోడీ ఉండి వైఖరిని ఖండిస్తున్నాం అదేవిధంగా టీడీపీ నారా చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమిలో మంచి పొజిషన్లో ఉన్నారు ప్రతి స్టేట్ సీఎం సీఎం కూడా దీన్ని ఖండిస్తున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఇలాంటి దండాలు జరుగుతున్నాయి టీడీపీ చంద్రబాబు నాయుడు కూడా దీన్ని స్పందించాలా అదేవిధంగా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు ఈ అగ్నిపథ పథకాల్ని రద్దు చేయాలని వాళ్ళు రాజ్యసభలో ప్రమోజలు పెట్టాలా లేని లక్షణంలో రాష్ట్ర ఆందోళన చేస్తాం ఇప్పుడు ఉన్న ఆర్మీని కానీ మేము కానీ పర్యవేకరణ చేస్తే దేశ రక్షణ సీక్రెట్ లాంటివి బయటికి చేరుతాయి దేశ రక్షణకి ఉప్పు ప్రాంతం చేసే పని చేస్తున్న నరేంద్ర మోడీ ఇప్పటికైనా మీరు అర్థం చేసుకొని ఇది అగ్నిపథ్ పథకాన్ని రద్దు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం